రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ఆర్మూర్ పెర్కిట్ ఈద్గా వద్ద నమాజ్ చేసుకున్నారు. అనంతరం ముస్లిం సోదరులు పెద్ద మనుషుల సమాధుల వద్ద నమాజ్ జరుపుకున్నారు. ముస్లిం సోదరులకు, పెద్ద మనుషులకు స్థానిక వైస్ చైర్మన్ షేక్ మున్నాభాయ్, కౌన్సిలర్ల ఇళ్లలో వెళ్లి ఈద్ ముబారక్ తెలిపిన కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ మున్సిపాలిటీ చైర్మన్ పన్నెల్ దాస్, లావణ్య శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆర్మూర్ నియోజకవర్గ ముస్లిం సోదరులకు అందరికీ పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మోయిన్ గారు చెప్పినట్టు ఇది ముప్పై రోజుల కఠోరమైన దీక్ష తర్వాత, ఆ దీక్ష అనేది ఎందుకంటే పేదవారు ఎవరనేది గుర్తించడానికి, ఆకలి విలువ తెలవడానికి అనేది ఖురాన్లో ఉన్న దాని ప్రకారం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరికి మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్.